భారతీయ జనతా పార్టీ अमर है भारत रत्न अटल बिहारी वाजपेयी, अमर है भारत रत्न अटल बिहारी वाजपेयी। భారత్ అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను కొనసాగిద్దాం. అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను.
అటల్ బిహారీ వాజ్పేయి గారు 1924 డిసెంబర్లో గ్వాలియర్లో జన్మించినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు 16వ తేదీన పరమపదించడం జరిగింది. వాజ్పేయి గారు ఈ దేశంలో అజాత శత్రువు. జనసంఘ కాలంలో జనసంఘ్ పార్టీకి అధ్యక్షుడిగా, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ వ్యవస్థ పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో అధికారం లేకపోయినప్పటికీ కూడా ప్రతిపక్ష నాయకుడిగా జెనీవాలో జరిగినటువంటి ఐక్యరాజ్యసమితి సమావేశంలో పాకిస్తాన్ కుయుక్తుల్ని తిప్పికొట్టి ఈ దేశ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు, ఈ దేశం కోసం సర్వం త్యాగం చేసినటువంటి మహనీయుడు, 3 సార్లు ప్రధానమంత్రిగా, మొదటిసారి 13 రోజులు, రెండవసారి 13 మాసాలు, మూడవసారి 2004 వరకు 5 సంవత్సరాల కాలం పూర్తి చేసుకుని తన పదవి కాలంలో అనేకమైనటువంటి మార్పులు. ఈరోజు మనమందరం హైదరాబాద్ నుంచి NIZAMABADకు రావడం కానీ, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కానీ, అటక్ నుంచి కటక్ కానీ, ఈశాన్య భారతం నుంచి దక్షిణ భారతం కానీ నేషనల్ హైవేలు 4 లైన్ల రోడ్లు అయినాయంటే అది అటల్ బిహారీ వాజ్పేయి గారి ముందు చూపు, ఈ దేశ అభివృద్ధిలో భాగం. అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చిన తర్వాత దేశంలో 4 లైన్లు ఏ విధంగా వేగవంతమైనాయి, ఏ రకంగా అభివృద్ధి చెందినాయో మనం అందరం చూసినాం. రైతుల కోసం కిసాన్ క్రెడిట్ కార్డులు, అదేవిధంగా ఈ దేశంలో ఇంకా అనేకమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి అవినీతి రహిత ప్రభుత్వం, అజాత శత్రువు, ఈ దేశం కోసం తన ప్రాణాన్ని, ఈ దేశం కోసం తన జీవితాన్ని అంకితం ఇచ్చినటువంటి మహనీయుడు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి వర్ధంతి సందర్భంగా వారి ఆశయాల్ని భావితరాలు తెలుసుకొని ఈ దేశ ఉన్నతి కోసం భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్లాలనే సంకల్పంతో ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఈ పెద్ద ఎత్తున జిల్లా పార్టీ కార్యాలయంలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.